Hello Andi Andariki Namaskaram. Bappa Sai divine bhakti channel స్వాగతం సుస్వాగతం. ఈరోజు నేను బుధదేవుడికి సంబంధించిన ఒక కథ చెప్పబోతున్నానండి. అయితే ఇది కథ, ఓకేనండి. బోలో గణేష్ మహారాజ్కి జై. ప్రాచీన సమయంలోని ఒక హర్షవర్ధన్ అనే ఒక సాహుకారు ఉండేవారు. వాడికి ధనం ధాన్యం లోటు లేకుండా ఉండేది. బాగా సంపాదించాడు, మంచి సంపన్నమైన వ్యక్తి అన్నమాట. కానీ కొంచెం మొండితనం ఉండేది. అయితే ఒక అందమైన అమ్మాయితో తనకి వివాహం జరిగింది. ఆ అమ్మాయి పేరు సుశీల. సుశీల చాలా వినయంగా, సుశీలంగా, గుణవతిగా ఇంకా రూపవతిగా ఉండే అమ్మాయి. అయితే పెళ్ళయిన తర్వాత హర్షవర్ధన్ వాళ్ళ అత్తారింటికి తన భార్యని తీసుకురావడానికి వెళ్ళాడు. అయితే ఇక్కడ ఒక విషయం అండి, ఆ రోజుల్లోని బాల్యకాలంలోనే పెళ్ళి అయిపోయేది అనమాట. అంటే చిన్న వయసులోనే పెళ్లి చేసేసేవారు. దాని తర్వాత అమ్మాయి తన పుట్టింట్లోనే ఉండేది. ఎప్పుడైతే వాళ్ళు పుష్పవతి అయిపోతారో అవన్నీ అయిపోయిన తర్వాత విధానాల ప్రకారము అంటే అన్నీ జరిపించిన తర్వాత అప్పుడు ఆ అమ్మాయిని మంచి రోజు చూసుకొని వాళ్ళ అత్తారింటికి పంపించేవారనమాట. అది ఆ రోజుల్లో జరిగేది. అయితే దాన్ని గోనా అని అంటారనమాట. అయితే వివాహం అయిపోయిన తర్వాత, అంటే అదే తను పెద్ద పుష్పవతి అయిపోయిన తర్వాత అప్పుడు మంచి రోజు చూసిన తర్వాత తన భార్యని తీసుకురావడం కోసము, అంటే మళ్ళీ తిరిగి ఇంటికి తీసుకువెళ్ళడం కోసము హర్షవర్ధన్ వాళ్ళ అత్తవారింటికి మామగారింటికి వస్తాడనమాట. అయితే హర్షవర్ధన్ వాళ్ళ అత్తారింట్లో 2 రోజులు ఉంటాడు. అత్తగారు మామగారు కూడా చాలా ఆతిథ్యంగా అల్లుడికి మంచిగా సేవ చేసుకొని ఆదరంగా చూసుకుంటారు. దాని తర్వాత 2 రోజుల తర్వాత హర్షవర్ధన్ ఏమో నేను నా భార్యని మా ఇంటికి తీసుకువెళ్తాను అని వాళ్ళ అత్తగారు మామగారి దగ్గర ఆజ్ఞ తీసుకుంటాడు. అయితే వాళ్ళ మామగారు పంచాంగం చూసి, ఈరోజు బుధవారము, తను మీ జాతకం ప్రకారము బుధగ్రహం మంచిగా లేకపోవడం వలన మీరు ఈరోజు బుధవారము తీసుకెళ్ళడం అంటే మా అమ్మాయిని తీసుకువెళ్ళడం అంత మంచిది కాదు బాబు, రేపు లక్షవారం మంచి రోజు, రేపు తీసుకువెళ్ళండి అని హర్షవర్ధన్ వాళ్ళ మావయ్య గారు తనకి చెప్తారనమాట. కానీ హర్షవర్ధన్ ఏంటంటే అహంకారంతో ఉండి నేను ఇవన్నీ నమ్మనండి అని చెప్తాడనమాట. నాకు ధనం ధాన్యం సంపద అన్నీ ఉన్నాయి, నేను వ్యాపారస్తుడిని, నాకు కుదరదు, సో నేను ఈరోజే వెళ్ళిపోతాను, మీ అమ్మాయిని మీరు పంపిస్తే పంపించండి, లేకపోతే నేను ఒక్కడిని వెళ్ళిపోతాను అని అహంకారంగా సమాధానం చెప్తాడనమాట హర్షవర్ధన్. అయితే సుశీల తల్లి తండ్రి బాధపడుతూ కూతుర్ని అంత అందంగా అలంకరించి అల్లుడితోని పంపిస్తారనమాట. అయితే సీత ఇంకా సారీ హర్షవర్ధన్ ఇంకా సుశీల వాళ్ళిద్దరూ కూడా ఎద్దుల బండి ఎక్కి బయలుదేరుతూ ఉంటారు. అయితే బయలుదేరేటప్పుడు ఎద్దుల బండిలోని వెళ్తున్నప్పుడు సగం దూరం వరకు వెళ్ళిన తర్వాత ఒక వనం అనేది వస్తుంది. అక్కడ సుశీలకి తనకి దాహం వేస్తుంది. అయితే స్వామి నాకు దాహం వేస్తుంది, కొంచెం తాగడానికి నీరు కావాలి. అయితే హర్షవర్ధన్ ఆ ఎద్దుల బండి దిగి, నేను నీకోసం నీరు తీసుకొస్తాను, నువ్వు బండి దిగొద్దు అని చెప్పి వెళ్తూ ఉంటాడు. అయితే తోవలోని పక్షులు కనిపిస్తాయి. పక్షుల దగ్గర నీరు ఉంటుందనే ఉద్దేశంతో హర్షవర్ధన్ అక్కడికి తాగడానికి నీరు తీసుకొస్తాడు. తిరిగి వచ్చేటప్పుడు హర్షవర్ధన్ ఏం చూస్తాడంటే, మండి దూరం నుంచి ఒక దృశ్యాన్ని చూసి వాడు చూడగానే చలనం లేకుండా అలాగా ఉండిపోతాడనమాట. సుశీల పక్కనే తనలాగే సేమ్ అంటే అలాంటి దుస్తులతోని, తనలాగే ముఖము, తనలాగే రూపం రంగుతోని వేరే అతను ఉంటాడనమాట. అది చూసి ఆశ్చర్యపోతూ ఉంటాడు హర్షవర్ధన్. హర్షవర్ధన్ అద్దంలో తననే చూసినట్టు అనిపించింది. హర్షవర్ధన్కి కోపం వచ్చేసింది. హర్షవర్ధన్ చేతిలో ఉండే చెంబులో నీరుంటుంది కదా, ఆ చెంబుతో గట్టిగా తీసి కొడతాడనమాట. నీవు ఎవరివి? అయితే సుశీల పక్కనే ఉండే డమ్మీ హర్షవర్ధన్ని చూసి సుశీల భర్తని ఇద్దరిని చూసి ఆశ్చర్యపోతూ ఉంటుంది. అది అలాగా చూస్తూ ఉంటుందన్నమాట. ఒకరి తర్వాత ఒకరిని, ఒకరి తర్వాత ఒకరిని అలాగే ఇద్దరిని అలా చూస్తూ ఉండిపోతుంది సుశీల. అయితే అప్పుడు సుశీల భర్త హర్షవర్ధన్ కోపంతో అంటాడు, నేను సుశీల భర్తని అని అంటాడు. అయితే ఇంకొక అతను ఎవరైతే ఉన్నారో డమ్మీ అతను, అతను అంటారు, లేదు నేను సుశీల భర్తని అని అంటారు. అప్పుడు హర్షవర్ధన్, నేను తాగడానికి నీరు తీసుకువెళ్ళడానికి వెళ్ళాను, నీవు ఎవరివి అని హర్షవర్ధన్ అడుగుతాడు. అప్పుడు డమ్మీ హర్షవర్ధన్ ఎవరైతే ఉంటారో వాడు కూడా ఏంటంటే, నేను తాగడానికి నీరు తీసుకొచ్చాను, నేను నీకంటా ముందే వచ్చేసాను అని ఆ డమ్మీ హర్షవర్ధన్ చెప్తూ ఉంటాడనమాట. అయితే ఈ దృశ్యాన్ని చూసి సుశీల భయపడిపోతుంది. ఇంకా నేను తప్పు వారితో వెళ్ళిపోతే నా ధర్మం నష్టమైపోతుంది అని ఆలోచిస్తూ ఉంటుంది. ఆ ఇద్దరిని అలా చూస్తూ ఉండిపోతుంది. అయితే అప్పుడు దేవుడా, ఇది ఎలాంటి పరీక్ష అని సుశీల గట్టి గట్టిగా ఏడుస్తూ ఉంటుంది. అయితే అప్పుడు ఆ తోవ నుంచి ఒక ఆ రాజ్యంలో ఏ వనంలో అయితే వాళ్ళు ఆగారో అంటే ఆ వనంకి సంబంధించిన రాజ్యం ఉంది కదా, ఆ రాజ్యంకి సంబంధించిన రాజు వేట అంటే వేట వేసుకోవడానికి వెళ్తారు రాజ్యం ఫారెస్ట్కి. అయితే ఆ వనం నుంచి తిరిగి వచ్చేటప్పుడు ఆ రాజు ఏంటంటే వీరి ఏడుపుని, ఇంకా సుశీల ఏడుస్తుంటుంది కదా, ఏడుపుని ఇంకా వీళ్ళ గోల్ని విని అక్కడికి వస్తారనమాట. అయితే అప్పుడు రాజుగారు ఏంటంటే వీళ్ళ ముగ్గురిని తీసుకొని రాజ్యంలో ప్రవేశపెడతారు.
తీసుకొని రమ్మంటారు. అయితే రాజు కొన్ని ప్రశ్నలు అడుగుతాడు. అయితే మీ మామగారి పేరేంటి, మీ ఊరు పేరేంటి అని అలా కొన్ని ప్రశ్నలు అడుగుతారు. అయితే ఇద్దరూ కూడా కరెక్ట్గా సమాధానం చెప్పడం వలన రాజు కూడా అందులో ఎవరు అసలైన హర్షవర్ధన్ అని కనిపెట్టలేకపోతారు. అప్పుడు వాళ్ళిద్దరిని కారాగారంలో వేయమని, సుశీలని రాజ్యంలో సురక్షితంగా చూసుకోమని ఆదేశిస్తారు. వాళ్ళిద్దరిని కారాగారంలో వేసేస్తారనమాట. ఎవరిని? హర్షవర్ధన్ అంటే నిజమైన హర్షవర్ధన్ ఇంకా డమ్మీ హర్షవర్ధన్ ఇద్దరిని కూడా కారాగారంలో వేసేస్తారు. అయితే అప్పుడు అసలైన హర్షవర్ధన్ గట్టిగా గట్టిగా ఏడుస్తాడనమాట. తను ఏంటంటే నాకు నా గురించి కాదు, నా భార్య గురించి దిగులు అని ఏడుస్తూ ఉంటాడు. అయితే తనకి అప్పుడే వాళ్ళ మావయ్య గారు చెప్పిన మాటలు గుర్తొస్తాయన్నమాట. అయితే హర్షవర్ధన్ ఏమో అక్కడే మోకాళ్ళ మీద కూర్చొని ఆకాశం మీద చూసి రెండు చేతులు జోడించి ప్రార్థించడం మొదలు పెడతాడనమాట. హే బుధదేవా, హే వినాయక, ఇది అంతా నా తప్పు, నా అహంకారం వలన ఈరోజు ఈ పరిస్థితి నాకు వచ్చింది. నేను మా మామగారి మాటల్ని వినలేదు, నేను శాస్త్రాన్ని అవమానించాను, దాని ఫలితమే ఇది, నన్ను క్షమించండి, నాతో చాలా పెద్ద తప్పు జరిగిపోయింది అని హర్షవర్ధన్ మనసు పూర్తిగా పశ్చాత్తాప పడుతూ ఉంటాడనమాట. అయితే నా వలన అక్కడ దాని తర్వాత అక్కడ ఒక చమత్కారం అంటే మిరాకల్ జరుగుతుంది అనమాట. ఆకాశం నుంచి ఒక భవిష్యవాణి జరుగుతుంది. నీకు పశ్చాత్తాపం అయింది కదా, అదే చాలు అని అనుకొని బుధదేవుడు అక్కడ ప్రత్యక్షం అవుతారు. తర్వాత హర్షవర్ధన్ మాయమైపోతాడు. అంటే డమ్మీ హర్షవర్ధన్ గాలిలో కలిసిపోతాడనమాట. బుధదేవుడు అక్కడ ప్రత్యక్షం అవుతారు. అప్పుడు ఇదంతా చూసి హర్షవర్ధన్ ఆశ్చర్యపోతారనమాట. తర్వాత రాజు కూడా ఇవన్నీ సంఘటనలు తెలిసిన తర్వాత రాజు కూడా ఆశ్చర్యపోతారు. అయితే అప్పుడు ఏంటంటే హర్షవర్ధన్ తన భార్య సుశీలని జాగ్రత్తగా తీసుకువెళ్ళమని, కుశలంగా చేర్చమని రాజు ఏంటంటే తన సైనికులకి ఆదేశిస్తారనమాట. అప్పటి నుంచి కూడా హర్షవర్ధన్ ఇంకా తన భార్య సుశీల ఇద్దరూ కూడా బుధవారం నుంచి ఆ బుధదేవుడికి పూజ చేస్తూ, వినాయకుడికి పూజ చేస్తూ, ఆకుపచ్చ రంగు వస్త్రాలు ధరిస్తూ పూజ చేసుకుంటారనమాట. ఇదండి బుధవారానికి సంబంధించిన కథ. ఓకేనండి, ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thank you, thank you so much. అయితే ఒకటండి, బుధవారం అనేది బుధగ్రహకి సంబంధించింది. మనకి ఒకవేళ బుధకి సంబంధించిన దోషాలు గట్రా ఏమైనా ఉంటే, లేకపోతే మనం దాన్ని మంచిగా చేయాలని అనుకుంటే గ్రీన్ కలర్ వస్త్రం అంటే ఆకుపచ్చ రంగు వస్త్రం ధరించవచ్చు. తర్వాత ఏమో ఇలాచీ ఉంటుంది కదండి, దాన్ని తినొచ్చు. చిన్న చిన్న పరిహారాలు చేసుకోవచ్చు. మెయిన్ ఏంటంటే బుధగ్రహ బాగుండాలి అంటే మనం వినాయకుడికి పూజ చేస్తే చాలండి. వినాయకుడికి పూజ చేసుకుంటే చాలా మంచిది. దూర్వా ఉంటాయి కదండి, అవి గరిక అంటాం కదా, దాన్ని మనం వినాయకుడికి సమర్పించుకుంటే చాలా మంచిది. ఇలాంటి చిన్న చిన్న పరిహారాలు చేసుకోవడం వలన మనకు బుధగ్రహం అనేది స్ట్రాంగ్ అవుతుంది.